తుమ్మెద ఓ తుమ్మెద, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెద. ఆ తుమ్మెద ఓ తుమ్మెద, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెద. శ్రీరాముని హృదయములో నిలుపుకున్న స్వామి వంట, శ్రీరాముని హృదయములో నిలుపుకున్న స్వామి వంట, శ్రీరామనామ జపము తుమ్మెదా, శ్రీరామనామ జపము తుమ్మెదా అని నిత్యం కొలిచెదవు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. రణమందు లక్ష్మణుడు మూర్ఛిల్లిన వెంటనే సంజీవిని తెచ్చినావు తుమ్మెదా. రణమందు లక్ష్మణుడు మూర్ఛిల్లిన వెంటనే సంజీవిని తెచ్చినావు తుమ్మెదా. నీవు సంజీవిని తెచ్చినావు తుమ్మెదా, నీవు సంజీవిని తెచ్చినావు తుమ్మెదా. ఎంత గొప్పవాడవయ్యా నీవు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. అంజనీ తనయుడవు శ్రీరామ బంటువు, అంజనీ తనయునుడ తనయును తనయునుడవు శ్రీరామ బంటువు, ఏకైక భక్తుడవు తుమ్మెదా, ఏకైక భక్తుడవు తుమ్మెదా, నీవు ఏకైక భక్తుడవు తుమ్మెదా. పింగళ నేత్రుడవు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. పాహి పాహి అన్ పాహి పాహి పవనసుత నిన్ను నీదు సాటి ఎవరు లేరు. పాహి పాహి పవనసుత నీకు సాటి ఎవరు లేరు. వీరాది వీరుడవు తుమ్మెదా, నీవు వీరాది వీరుడవు తుమ్మెద, నీవు వీరాది వీరుడవు తుమ్మెద, మా రామయ్య దూతవు తుమ్మెద. తుమ్మెద ఓ తుమ్మెద, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెద. తుమ్మెద ఓ తుమ్మెద, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెద. నీ నామ స్మరణమే మాకెంతో, నీ నామ స్మరణిస్తే మటుమాయం భూతాలు, నీ నామ స్మరణిస్తే మటుమాయం భూతాలు. సంకీర్తన పాడుకుంటే తుమ్మెదా, స్వామి నీ కీర్తన పాడుకుంటే తుమ్మెదా, మా పాపాలు తొలుగునంట తుమ్మెదా. ఆ తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా.